అలాగే విద్యార్థులు ఇవాళ స్నేహాలు చేస్తున్నారు. స్నేహాల గురించి చాణక్యుడు నీతిశాస్త్రంలో చెప్పాడు, ఎంత బాగా చెప్పాడు. ఎవరితో స్నేహం చేయాలి, అసలు ఎవరు స్నేహితులు ఎలా నిర్ణయించుకోవాలి. దూరస్థోపి సమీపస్థక యో యస్య మనసి స్థితః, దూరస్థోపి సమీపస్థక యో యస్య మనసి స్థితః యో యస్య హృదయే నాస్తి సమీపస్థోపి దూరతః అన్నాడు. సాధారణంగా స్నేహాలంటే ఇవాళ ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ఫోన్లు వచ్చాక స్నేహితులతో మన వ్యవహారం ఎలా ఉంటుందంటే ప్రతిరోజు మన స్నేహితుడికి గుడ్ మార్నింగ్ చెప్పాలి, ఇదో పనికి మాలిన పని. ప్రతిరోజు వాడు చెప్పాలి, ప్రతిరోజు మనం చెప్పాలి. దేనికంటే ఇది మానేస్తే ఒక గంట సమయం మిగులుతుంది. అందరితోటి వాళ్ళు గుడ్ మార్నింగ్ చెప్పకపోతే వాళ్ళు ఏమైనా అనుకుంటారు, అనుకోని స్నేహం చెడిపోతే ఏమిటి దానివల్ల కలిసి వచ్చేది? పైగా ఆయన ఏదో పెడతాడు, ఎక్కడో హోటల్లో కూర్చొని బిర్యానీ తింటాడు, ఆయన దీన్ని వీడికి పెడతాడు, వీడు బ్రేవ్ అంటాడు, వాడు ఆవు అంటాడు. దీనికి పెద్ద వాట్సాప్. ఇదండి ఫోన్ ప్రయోజనం. ఇవా స్నేహాలు. ఎప్పుడు విచిత్రమమ్మ, ఇప్పుడు వస్తూ కూడా చూశాను నేను, బండి మీద ఉన్నారు, వెనకాల ఉన్నాడు ఒకడు, ఆ ముందు ఒకడు నడుపుతున్నాడు, ఓ ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఓ ఫోన్ చూస్తున్నాడు. వీడు ఇల్లు బంగారం కానీ పడిపోతే ఓ ఫోన్లో మాట్లాడుతున్నాడు. అసలు బండి మీద తిరుగుతుంటే ఫోన్ ఎలా మాట్లాడతావు, ఫోన్ ఏం కనపడుతుంది, పగటి వెలుతురులో ఫోన్ కనపడుతుంది, అందుకని కళ్ళు గుడ్డైపోయేలాగా ఇలా చూసేస్తున్నాడు, ఇలా పెట్టుకుని మాట్లాడుతున్నాడు. అసలు ముందు బండి మీద దేన్ని పట్టుకోవాలా, పడిపోతే ఈ ఫోన్ కింద పడిపోతే అదో పాతిక వేలు పోతే పోతాడు, వాళ్ళ నాన్న కొనుక్కుంటాడు వీడికే. ఇంత పిచ్చెక్కిపోయింది ఇవాళ. రోజు మాట్లాడితేనే స్నేహాలు నిలబడతాయి, రోజు గుడ్ మార్నింగ్ చెప్పుకుంటేనే నిలబడతాయి. మనం ఏది ఉన్నా సరే మన ప్రతి అనుభవాన్ని అక్కడ వాట్సాప్లో పంపించాలని ఈ పిచ్చి ఈ పిచ్చి వదులుకోవాలి. దానికి కొన్ని వేల ఏళ్ల క్రితం చాణక్యుడు చెప్పిన మాట ఏమిటంటే, దూరస్థోపి సమీపస్థక యో యస్య మనసి స్థితక. నీ మనస్సులో వాడిని అభిమానిస్తున్నావంటే వాడు దూరంగా ఉన్నా నీకు చాలా దగ్గరగా ఉన్నట్టే లెక్క.